Hello friends, welcome to J Square Vlogs. ఈ వీడియోలో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కారం పొడి చేసి చూపిస్తున్నానండి. దీనికోసం నీటిగా కడుక్కుని తడి లేకుండా ఆరబెట్టుకున్న నాలుగు కప్పుల మునగాకు, రెండు కప్పుల కరివేపాకును పక్కన పెట్టుకోవాలి. అలాగే వీటితో పాటుగా నాలుగు స్పూన్ల పచ్చిశనగపప్పు, నాలుగు స్పూన్ల ధనియాలు, నాలుగు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల జీలకర్ర, పదిహేను ఎండుమిరపకాయలు, పదిహేను వెల్లుల్లి రెబ్బలు, ఇంగువ, ఉప్పు, నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు వీటిని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు, వెల్లుల్లి రెబ్బలు, ధనియాలు, జీలకర్ర వేసుకుని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కాస్త ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు దీనిలోకి ఎండుమిరపకాయలు, నువ్వులు, ఇంగువ వేసుకుని మరలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇప్పుడు దీనిలోకి ఈ పొడంతటికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని మరలా ఒకసారి అంతా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ పప్పులన్నింటినీ ప్లేట్లోకి వేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి మరికొద్దిగా ఆయిల్ వేసుకుని నాలుగు కప్పుల మునగాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ మునగాకులో ఉండే పచ్చివాసన పోయినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఇక్కడ ఆయిల్ లేకుండా కూడా మునగాకును క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ వేసుకుని ఈ మునగాకును క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకున్నాను. చూడండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత ఈ ఆకులు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కరివేపాకును కూడా వేసుకుని ఈ ఆకులు కూడా క్రిస్పీగా అయినంత వరకు ఫ్రై చేసుకుని బయటికి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం ముందుగానే ఫ్రై చేసుకున్న పప్పులన్నింటినీ వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. దీనిలోనే మునగాకు, కరివేపాకును కూడా వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. అంతేనండి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే మునగాకు కారం పొడి రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడి అన్నంలోకి వేసుకుని నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ కలుపుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.